ఇటు ముళ్ళు ఉన్నాయి, అటు సర్కారు ముళ్ళు.
తాపుకుంటా అన్ని పోతాయి పోయి మళ్ళీ అక్కడ అంటాడు, మళ్ళీ గంట పొడుగు పోయినాక.
నాకంటే ఎందుకు అయితే పోతే.
ఏమంటాడు?
తీసుకో. ఇక మోటార్ పట్టుకున్నా.
ఈయన ఎందుకు పట్టుకొచ్చిన నువ్వు అందా పని లేదు.
నువ్వు చెప్పినావు అని చెప్పినావు నువ్వు.
ఆగని లచ్చ గిట్ట ఫ్రీగా ఉంటే పట్టుకురమ్మా నాన్న.
మరి నువ్వు చెప్పినావు.
రవి ఇటురా, మంచిగా రా, ముందుకు రా.
నేనే కాదు.
ఎన్నుకున్నావు ఎన్నుకున్నావు?
కాడుదా. ఓకే, మేము మీరు
సరే దించుదాం, మెల్లగా ఇటు దించు.
మెల్ల మెల్ల మెల్ల.
టేబుల్ టేబుల్ టేబుల్
ఎత్తా ఎత్తా ఫోన్. ఇంకా పోనీ, ఇంకా పోనీ. 15 ఫీట్లకు ఒకసారి ఎత్తా.
15 మీటర్లు సార్.
జాయింట్ కాడ.
కలెక్షన్ ఇంకా అక్కడ.
అది మళ్ళీ లాటుకురా పక్క నుంచి, అక్కడ రావట్టుకురా అన్న. సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని పూసాల శ్మశాన వాటికలో వాటర్ సప్లై గురించి బోరు మోటరా ఏర్పాటు చేసి వాటర్ కూడా ఇప్పుడు పోయించడం జరిగింది. అదేవిధంగా పూసాల శ్మశాన వాటిక ఎంత దురు సమస్యలకు, దుర్వ్యసనాలకు ఇందులో లాట్రిన్లు పోవడం కానీ, మన ఈ రెండు రూముల్లో కూర్చొని గంజాయి తాగడము, మందు తాగడము, అవన్నిటికీ దాన్ని నివారించాలనే ఉద్దేశంతో ఈరోజు సోలార్ కెమెరా కూడా తీసుకురావడం జరిగింది. ఈ సోలార్ కెమెరా దాదాపు 1 కిలోమీటర్ దూరం నుంచి ఎవరు ఏమేం చేస్తుండ్రు, ఎక్కడి నుంచి వస్తుండ్రు, బోరు దగ్గర కానీ లాట్రిన్ పోయేవారు కానీ ఏదైనా కానీ చూసి పసిగట్టేదాన్ని ఈ సోలార్ కెమెరాను కూడా ఈరోజు అమర్చడం జరుగుతుంది. ఇది మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, వలస కాంతమ్మ వీరేశం గారుల జ్ఞాపకార్థము ఓ బోర్ మోటరా మరియు ఈ యొక్క సీసీ కెమెరా ఏర్పాటు చేస్తూ వాటర్ ట్యాంకు మరియు వాటర్ ప్లాట్ఫారము నిర్మాణము త్వరలో చేసి దాదాపు 3 లక్షలతోటి ఈ కార్యక్రమాన్ని నా సొంత పైసలతోటి ఖర్చు చేస్తానని.